నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. tdp janasena కూటమికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాల్లో ఎవరు పోటీ చేయాలి, అదేవిధంగా ఎన్ని స్థానాలు తెలుగుదేశం పోటీ చేయాలి, ఎన్ని స్థానాలు జనసేన పోటీ చేయాలి అనేటువంటి దాని మీద అయితే రెండు పార్టీల అధిష్టానం అయితే తర్జన భర్జన పడుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఒక కొలిక్కి అయితే నియోజకవర్గాలకు సంబంధించినటువంటి లెక్క అయితే వచ్చినట్టుంది, కానీ అధికారికంగా అయితే ఇంకా ప్రకటించిన పరిస్థితి అయితే లేదు. మొత్తానికి చూస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాకి సంబంధించి జనసేన పార్టీ సంబంధించిన నేతలు అయితే ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో జనసేన పార్టీ ఎన్ని స్థానాలు పోటీ చేస్తుంది? ఎందుకంటే రాజధాని పరివాహ ప్రాంతాలైనటువంటి ఉమ్మడి గుంటూరు కానీ ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ ఖచ్చితంగా ఇక్కడ జనసేన పార్టీ తన ప్రభావాన్ని చాటుకోవాలనేటువంటి దిశగా కూడా అడుగులు వేస్తూ ఉంది. మొత్తాన్ని చూస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి సత్తెనపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ సమన్వయకర్త బొర్రా వెంకటప్పారావు అయితే పోటీ చేస్తానంటూ బహిరంగంగా ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే బొర్రా వెంకటప్పారావు ఆ రోజు ప్రజారాజ్యం నుంచి నేడు జనసేన పార్టీ వరకు మెగా కుటుంబ అభిమానిగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఒక గుర్తింపు పొందారు. అయితే బొర్రా వెంకటప్పారావు సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా జనసేన పార్టీ శ్రేణులు ఒక ఉత్సాహాన్ని నింపడంలో అయితే బొర్రా వెంకటప్పారావు సక్సెస్ అని చెప్పవచ్చు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాలు బొర్రా వెంకటప్పారావు చేశారు. ప్రత్యేకంగా చెప్పాలంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో జనసేన అధినేతకు సంబంధించినటువంటి సభలు సమావేశాలు నిర్వహించి ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కూడా తన వైపు చూసుకునేలా చూసుకున్న నేతగా బొర్రా వెంకటప్పారావు గుర్తింపు ఉంది. ఆర్థికంగా అత్యంత బలవంతుడైనటువంటి బొర్రా వెంకటప్పారావు ఈసారి ఎలాగైనా సరే సత్తెనపల్లి ఎన్నికల బరిలో జనసేన తరపు నుంచి నిలుస్తాను, ఖచ్చితంగా గెలిచే వరకు పోరాడతానని చెప్పేసి బహిరంగంగా బొర్రా వెంకటప్పారావు ప్రకటన చేస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి కేవలం ఒక నియోజకవర్గంలో మాత్రమే జనసేన పోటీ చేస్తుంది అనేటువంటి అంచనాలు ఉన్నాయి. తెనాలి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ ఇక్కడి నుంచి పోటీ చేసేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా మరొక ఒకటి కానీ రెండు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ పోటీ చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో దాదాపు 17 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 17 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 3 రిజర్వ్డ్ స్థానాలు పోతే మిగతా 14 జనరల్ స్థానాలకు సంబంధించి ఖచ్చితంగా జనసేన పార్టీ అందులో 2 స్థానాలు పోటీ చేయాలనే ఆలోచన ఉంది. సో దానిలో భాగంగానే ఒకటి తెనాలి, మిగతాది సత్తెనపల్లి. ఎందుకంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో కూడా జనసేన బలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ ప్రధానంగా కనుక చూస్తే ఇక్కడ కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గంగా చెప్పొచ్చు. ప్రస్తుతం సత్తెనపల్లి నియోజకవర్గానికి జనసేన పార్టీకి సంబంధించి సమన్వయకర్తగా ఉన్న బొర్రా వెంకటప్పారావు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత. ఆయనకు ఆ సామాజిక వర్గంలో మంచి గుర్తింపుతో పాటు పట్టుకోవడం ఉంది. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి జనసేన అధినేత కాపు సామాజిక వర్గం కాబట్టి దాదాపు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా పెద్ద ఎత్తున జనసేనకి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రస్తుత మంత్రి అంబటి రాంబాబు ఎవరైతే ఉన్నారో మొదటి నుంచి కూడా జనసేన అధినేతని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి అంబటి రాంబాబుని ఈసారి ఖచ్చితంగా ఓడించే దిశగా సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు కానీ యువకులు కానీ అంబటి రాంబాబు మీద తిరుగుబాటు జెండా ఎగరేసిన పరిస్థితి ఉంది. సో ఈ పరిస్థితులు పరిణామాలు అన్నీ కూడా ఖచ్చితంగా జనసేన కలిసి వస్తాయని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సత్తెనపల్లి నియోజకవర్గానికి మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ అటు సీట్ ఆశిస్తా ఉన్నారు. ఆయన ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి బాధ్యతలన్నీ కూడా ఆయనే నిర్వహిస్తూ ఉన్నారు. కానీ బొర్రా వెంకటప్పారావు మాత్రం ఖచ్చితంగా పొత్తులో భాగంగా సత్తెనపల్లి సీటు జనసేనగా కావాలని జనసేన పార్టీ తరపు నుంచి తనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి బలంగా కోరుకుంటూ ఉన్నారు. తనకు గనక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని గెలిచి జనసేన అధినేతకి గిఫ్ట్గా ఇస్తానని చెప్తున్నారు. అటు ప్రజారాజ్యం నుంచి నేడు జనసేన పార్టీ వరకు కూడా మెగా కుటుంబాన్ని నమ్ముకొని బతుకుతున్నాను రాజకీయంగా. మిగతా రాజకీయ పార్టీల దగ్గర నుంచి ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా ఏ రాజకీయ పార్టీ వైపు చూడలేదని చెప్తున్నారు. 2014 2019 మధ్యకాలంలో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతోటి టైఅప్ అయి ఉన్నటువంటి కాలంలో జనసేన అధినేత ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీలకంగా వ్యవహరించారని చెప్తున్నారు. ఎప్పుడైతే జనసేన పార్టీ యాక్టివ్ అయిందో జనసేన పార్టీ సమన్వయకర్తగా బొర్రా వెంకటప్పారావుకి నియామకం జనసేన అధినేత అందించారో అప్పటి నుంచి ఆ సత్తెనపల్లి నియోజకవర్గానికి అన్నీ తానే వ్యవహరిస్తూ ఉన్నారు. సో tdp janasena ఉమ్మడి సమన్వయ కమిటీలు సమావేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా బొర్రా వెంకటప్పారావు హాజరయ్యారు. అయితే జనసేన అధినేత బొమ్మ లేనటువంటి కార్యక్రమాలకైతే బొర్రా వెంకటప్పారావు హాజరు కానంటూ బహిరంగంగా చెప్తున్నారు. ఈ నియోజకవర్గానికి తన అధినేత తన నియమించారు కాబట్టి తన అధినేత గౌరవానికి భంగం కలిగేటువంటి పనులు ఖచ్చితంగా చేయను. ఎందుకంటే తనకు కూడా పోటీ చేసే సామర్థ్యత ఉంది, నియోజకవర్గ వ్యాప్తంగా తనకి క్యాడర్ ఉంది, ఆర్థికంగా తను బలవంతుడిని, కార్యకర్తలను కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరికీ లొంగాల్సినటువంటి అవసరం లేదు. ప్రత్యేకించి చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ దాసోహం అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కన్నా బలంగానే జనసేన పార్టీని ఈ నియోజకవర్గంలో నేను నిలబెడుతున్నానంటూ బొర్రా వెంకటప్పారావు చెప్తా ఉన్నారు. అయితే జనసేన అధినేత కనుక అవకాశం ఇస్తే ఖచ్చితంగా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి తను పోటీ చేస్తానని, పోటీ చేసి ఇక్కడి నుంచి భారీ మెజార్టీతో గెలిచి ఈ నియోజకవర్గాన్ని జనసేన అధినేతకి గిఫ్ట్గా ఇస్తానంటూ బొర్రా వెంకటప్పారావు బహిరంగంగా చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఖచ్చితంగా జనసేన పార్టీ 2 నుంచి 3 స్థానాలు పోటీ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. కాబట్టి సో ఆ క్రమంలో భాగంగానే సత్తెనపల్లి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ పోటీ చేసేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి.